చరణారవిందములకు శతసహస్రకోటి నమస్కారాలు సమర్పించుకుంటున్నాను. ఈరోజు ఇక్కడికి వచ్చేసిన భక్తులకు, పెద్దలకు, మాతృ సమానులైన మా సోదరిమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. శ్రీకరాలు శుభకరాలు సర్వమంగళ మంజీరాలు, శ్రీకరాలు శుభకరాలు సర్వమంగళ మంజీరాలు, సత్యశ్రీ చరణ సరోజాలు, కమనీయ రూపాలు, కస్తూరి సౌరభాలు, కుంకుమ విలేపనాలు, సత్యశ్రీ చరణ సరోజాలు, ఆహ్లాద జనితాలు, ఆనంద ప్రదాయకాలు, బ్రహ్మానంద ప్రదాయకాలు, సత్యశ్రీ చరణ సరోజాలు, మృదుపల్లవ కోమలాలు, మహామహిమాన్వితాలు, మహామహిమాన్వితాలు, మణిరత్న ఖచితాలు, సత్యశ్రీ చరణ సరోజాలు, నిఖిల లోక పూజితాలు, నివృత్తి ప్రేరణాలు, అద్వైత సోపానాలు, సత్యశ్రీ చరణ సరోజాలు, నవ్య చరణాలు, భవ్య చరణాలు, దివ్య చరణాలు, సత్యశ్రీ చరణ సరోజాలు. ఈ చరణాల్ని పట్టుకున్న వాళ్ళందరికీ కూడా, ఈ చరణాలను నమ్ముకొని ఆ స్వామి చెంతకు చేరిన వాళ్ళందరి బాగోగులు, వాళ్ళ యొక్క అన్ని క్షేమ సమాచారాలు అన్నీ కూడా స్వామి చూసుకుంటారని ఇక్కడ చేరిన పెద్దలకి, పిల్లలకి అందరికీ కూడా అనుభవికమైన విషయమే. ఇది వేరే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. తల్లిలాగా, తండ్రిలాగా, గురువులాగా మనందరినీ కాపాడి ఈరోజు ఈ స్థితిలో మనందరం ఇంత క్షేమంగా, ఇంత ఆనందంగా ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకుంటున్నామంటే అంతా స్వామి దయే అని భావిస్తాను. మీరందరికీ కూడా ఒక విషయం అందరికీ తెలిసిన విషయమే. పుట్టపర్తికి ఫస్ట్ వచ్చిన రోజు నుంచి మనం కొన్నేళ్ళు ఉన్న తర్వాత మనలో జరిగే మార్పు, మనలో జరిగే ట్రాన్స్ఫర్మేషను ఎంతదో చిన్న కొద్దిగా అయినా తప్పకుండా ప్రతి వ్యక్తిలోనూ ఉంటుంది. ఇప్పుడు ఆ మధు ఫస్ట్ మేము చూసినప్పుడు ఎంత చిన్న పిల్లవాడుగా ఉండేవాడు, ఇవాళ కవిత్వం చెప్పేస్తున్నాడు, ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు, ఎంత బ్రహ్మాండంగా ఈ హిందూపురాన్నంతా పెద్దల్ని చిన్నల్ని అందరినీ కూడా కలుపుకొని అందరినీ కూడా కలుపుకుంటూ చక్కగా ఈ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ఇంత ఆనందంగా జరిపిస్తున్నాడంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది నాకు. అంత ఐకమత్యం ఉన్నట్టయితే ఎంతటి బృహత్ కార్యాన్నైనా కూడా మనం ఈజీగా చక్కగా స్వామి దయతో చక్కగా కార్యక్రమాలన్నింటినీ కూడా జరుపుకోవచ్చు. అది మనం మనకి ఒక రకంగా ఆధ్యాత్మికంగా మన ఎదుగుదలకి, సమాజ సేవకి రెండింటికి కూడా ఉపయోగపడుతుంది. మధు చెప్పాడు నాకు వస్తుంటే, నేను మధు అని అంటున్నా, నాకు చిన్న పిల్లాడుగా ఉన్నప్పుడు సంగతి గుర్తొస్తుంది.
ఆయన చెప్పాడు, ఈ దీన జనోద్ధరణ పథకం అని పెట్టుకున్నారని చెప్పేసి చాలా సంతోషం వేసింది. ఎక్కువ అట్లాంటి కార్యక్రమాలు చేయాలి. ఆ సేవ చేస్తే స్వామికి ఎంత ఇష్టమో చెప్పలేము. లవ్ ఆల్ సర్వాలని మనం ఊరికే పేపర్ మీద రాసి పెట్టుకుంటే సరిపోదు, అది ఆచరణలో మనందరం కూడా చక్కగా చూపించాలి. ఈ కార్యక్రమాన్ని నిజంగా చాలా ఆనందంగా ఉంది నాకు అతను చెప్పినప్పటి నుంచి కూడా. నాకు కూడా అట్లాంటి కార్యక్రమాలు అంటే చాలా ఇష్టం. ఏదో వృతాభక్తిగా ఏదో చిన్న చిన్న పనులు నేను కూడా అట్లా చేస్తూ ఉంటాను. అసలు సేవ ఎందుకు చేయాలి మనం? ఆ సేవ చేయటం వల్ల వాళ్ళకు వచ్చేదేం లేదు, మనమే ఎక్కువ లాభపడుతున్నాం. స్వామి చెప్తూ ఉంటారు ఎప్పుడు కూడాను, ఆ సేవని, ఆ సేవ యొక్క ప్రయోజనాన్ని మనమే పొందుతున్నాం. కానీ వాళ్ళు మనకు ఆపర్చునిటీ ఇస్తున్నారు సేవ చేయడానికి. లేకపోతే వాళ్ళు లేకపోతే మనకు వేరే అసలు చేయడానికి అవకాశం కూడా లేదు. అంటే వాళ్ళు నిజంగా మనకి ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప మనకు వాళ్ళు దొరకట్లేదు ఆ కార్యక్రమం చేయడానికి కూడాను. ఈ సేవ ఎట్లా చేయాలి, 4 రకాలుగా చేయాలని చెప్పి చెప్పారు గురునానక్. ఆయన చెప్పారు ఏమిట, సేవ చేయాలి అనుకుంటే అతను సర్వెంట్ అయి ఉండాలట. సేవ చేసే వాళ్ళకి సర్వెంట్గా ఉండాలట. అంటే నాయకుడు కాదు, సర్వెంట్గా ఉంటేనే అతను సేవ చేయగలడు అని చెప్పేసి గురునానక్ ఇదొక మహామంత్రం అని చెప్పి చెప్పారు. ఆ మహామంత్రాన్ని జపించుకుంటూ మన ఆధ్యాత్మికంగా ఎదగడానికి ప్రయత్నం చేయాలి. ఎట్లా చేయాలట సేవ? సవినయంగా సేవ చేయాలి. అంటే షో సర్వీస్ అంటారు స్వామి, అట్లా కాదు, సవినయంగా ప్రేమగా చేయమన్నారు. ఒక వ్యక్తి మంచి పుణ్యకార్యాలు ఎన్నో చేసి స్వర్గానికి వెళ్ళాడు. ఆ స్వర్గ సుఖాలన్నీ అనుభవిస్తున్నాడు అని ఆయన. ఆ టైంలో ఆయనకి ఒకసారి ఒక పెద్దగా ఒక కేక వినిపించిందిట. ఏమిటది? ఎవరో ఒకతను అరుస్తున్నట్ట, నాకు సహాయం కావాలి, నాకు సహాయం కావాలి, నాకు హెల్ప్ చేయండి, హెల్ప్ చేయండి అని. ఇంకా ఆ వ్యక్తికి అసలు తోచలేదు. ఇంకేమిటి, నేను భూలోకానికి వెళ్ళిపోవాలని అక్కడ ఉన్న దేవతలందరికీ చెప్పేసి, నాకు ఈ స్వర్గ సుఖాలు అక్కర్లేదు, నేను భూలోకాన్ని వెళ్ళిపోయాను, మళ్ళీ నా కార్యక్రమాన్ని నేను చేసుకుంటాను, నా తోటి సోదరులకు సహాయం చేయటమే నాకు ఎక్కువ సంతోషం ఈ సుఖాల కన్నా అన్నట్ట. అలాగా భావించి అట్లాంటి మహానుభావులు కూడా ఉన్నారు అని చెప్పడానికి ఏ సేవ ఎలా చేయాలో, ఎంత వినయంగా చేయాలో, ఎంత ప్రేమతో చేయాలో, ఎంత తపనతో చేయాలో అన్నది మనకి ఈ ఉదాహరణ మనకి తెలియజేస్తుంది. తర్వాత చాలామంది ఎంతో ప్రేమతో చేస్తూ ఉంటారు. ఈ ప్రేమగా చేసేవాళ్ళు, దీనికి ఒక ఉదాహరణ చెప్పారు. ఒక ధనికురాలు, బాగా రిచ్ లేడీ, ఆవిడ వచ్చేసి అన్ని సామాన్లు అన్నీ పట్టుకొచ్చింది పిల్లలకి ఇద్దామని చెప్పేసి. పట్టుకొచ్చేసి తీసుకొచ్చి అక్కడ పెట్టేటప్పటికి వస్తుంది. ఆ పిల్లలందరూ విలేజ్ పిల్లలు ఎట్లా ఉంటారు, స్లమ్స్లో పిల్లలంతా చాలా మురికిగా ఉంటారు, మనలాగా శుభ్రంగా సబ్బు వేసి తోముకుని ఒడుదుకుని స్నానాలు చేసే అంత పరిస్థితి కూడా వాళ్ళకు ఉండదు. చాలా మురికి బట్టలతో ఉన్నారట. ఆవిడ వచ్చింది, ఆవిడ వచ్చి అడుగుతోంది. పక్కనే ఒక ఆవిడని తీసుకొని వచ్చింది సహాయానికి. ఆవిడ అడిగింది, ఏంటి ఈ పిల్లలందరూ ఇట్లా మురిగ్గా ఉన్నారేంటి అని అడిగింది. అవునమ్మా పాప వాళ్ళు బీదవాళ్ళు కదా, మరి మీరు ఇచ్చేదేదో ఇవ్వండి అంటే అప్పుడు నాకు ఈ బీదవాళ్ళని చూస్తే అసహ్యం వేస్తోంది, నేను వాళ్ళ దగ్గరికి పోను అంది. అని వాళ్ళకి తల్లులు లేరా, ఆ తల్లులు వీళ్ళని శుభ్రపరచరా, వాళ్ళకి స్నానాలు చేయించరా, ఆ తల్లులందరూ ఏం చేస్తున్నారు అని అడిగిందిట. అప్పుడు ఆ గైడ్ ఆవిడ చెప్పిందిట, పక్కనున్న ఆవిడ చెప్పిందిట, తల్లులకు ఉన్నారు కానీ మీలాగా ఆవిడ ద్వేషించదు ఎవరిని, వాళ్ళ తల్లులు అందరూ ఉన్నారు, మురికిని ఆవిడ ద్వేషించదు అని చెప్పి చెప్పింది. ఈవిడకి గుణపాఠం అనమాట. నేనేదో చాలా డబ్బుంది, నేను ఏదైనా చేయగలని అనుకోవటం కాదు, ఆ ప్రేమతో సర్వీస్ చేయాలి అని చెప్పేసి మనకి దీనివల్ల మనకి తెలుస్తూ ఉంటుంది. తర్వాత ఇంకా కొంతమంది ఉన్నారు మహానుభావులు. ఒక వ్యక్తి అన్కండిషనల్గా సేవ చేయాలి. సేవ చేసేటప్పుడు మనకి ఒక లిమిట్స్ రూల్స్ ఏమీ లేదు. అన్కండిషనల్ అంటే దానికి హద్దు లేని సేవ, ఎంత దూరమైనా వెళ్ళొచ్చు ఆ సేవ కోసం మనం అని చెప్పి చెప్పడం. ఒక సెయింట్ అంటే ఒక మహర్షి వస్తున్నట్ట, రోడ్డు మీద వస్తున్నాడు, పక్కన శిష్యులందరూ ఉన్నారు. ఒక వ్యక్తి చాలా మురికిగా, అసలు బట్టలు లేవు పాపం, ఏదో ఒక చిన్న ధోతి కట్టుకుని పైన బనీని ఏదో వేసుకొని ఉన్నాడు, చాలా సిక్లీగా ఉన్నాడు. అబ్బా జ్వరం కూడా వచ్చినట్టుంది, వణుకుతోంది. అప్పుడు ఈయన ఏం చేశాట, గబుక్కుని ఈ మహర్షి ఒక బకెట్ నీళ్లు తీసుకుని పక్కతని చెప్పి వెంబడి ఆ నీళ్లు తీసుకురాగానే తనే దగ్గరుండి అతని ఒళ్ళంతా తుడిచి స్నానం చేయించి తన బట్టలు ఇచ్చి తన పైన కప్పుకున్న కోటు ఏదో ఇచ్చి ఆయనకి అదంతా చేశాడనమాట. ఆ సేవ చేశాడు రోడ్డు మీద. ఈ సేవ అంతా రోడ్డు మీద ఎక్కడో పక్కకు పోయి వేరే చోట కూడా కాదు, అప్పటికప్పుడు అనుకోకుండా ఆ టైంలో ఆ నిమిషంలో ఆయనకు తోచిన సేవ చేసేసాడు ఈ మహర్షి. అప్పుడు ఆ వృద్ధుడు అడిగాట, నాకు నీ తల మీద ఉన్న టోపీ కూడా కావాలని అడిగాడు. సరే ఆ టోపీ కూడా ఇచ్చాడు. ఇంతకంటేనా నువ్వు అడుగుతున్నావు అని చెప్పేసి ఇచ్చేసి అప్పటికప్పుడు అతని సేవ చేసి, చూడు ఎలా ఉంటారో మహర్షులు కూడా మనకి పాఠాలు నేర్పడానికే ఇలాంటివన్నీ కూడా మనకి చూపిస్తూ ఉంటారు. ఈ కథలన్నీ కూడా మనకి ఆదర్శంగా తీసుకొని మనం ఫాలో అవ్వడానికి అని చెప్పేసి ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. ఆలివర్ గోల్డ్ స్మిత్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన చాలా మంచి పొయిటరీ రాసేవాడు. ఆయన డాక్టర్, స్వతహాగా డాక్టరు. ఆయన దగ్గరికి ఒక ఆవిడ వచ్చిందిట. వచ్చి అడిగిందిట, ఏమండి మా ఆయనకి అస్సలు ఒంట్లో బాగాలేదు, ఏమైనా మంది ఇవ్వండి, ఎవరు డాక్టర్లు ఎవరు రావటం లేదు, అందరూ డబ్బులు అడుగుతున్నారు అని చెప్పి అడిగిందిట. అంటే సరేనమ్మా నేను ఇస్తాను అన్నట్ట. అనేసేసి నేను ఒక డబ్బా ఇస్తాను, ఆ డబ్బా తీసుకెళ్ళి దాంట్లో నేను చెప్పిన ప్రకారం మందులు వాడు అన్నట్టు. సరే ఆ డబ్బా తీసుకెళ్ళింది ఆవిడ. తీసుకెళ్ళి అందులో ఏమిటి చేశాడు, పొద్దున పూట పాల కోసం 2 కాయిన్స్, మధ్యాహ్నం పళ్ళ కోసం 2 కాయిన్స్, తర్వాత వంట చేసుకోవడానికి ఆ బొగ్గుల కోసం 2 కాయిన్స్, ఇవన్నీ వరుసగా లిస్ట్ రాశాడు అనమాట. దీనికోసం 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 అని చెప్పేసి. మీ ఆయన చాలా బాగుంటాడు వెళ్ళు అన్నాడు. శుభ్రంగా తీసుకెళ్ళి ఆ డబ్బులు ఖర్చు పెట్టుకుని ఆయనకు బాగా తిండి పెట్టి, ఆయన జబ్బేదో ఆయనకు తెలిసిపోయింది డాక్టర్ గారు. అలా తీసుకెళ్ళి అన్నీ చేసి అట్లా సేవ చేసేవాట ఆ డాక్టర్ గారు. అట్లా సేవకి ఎన్నో మార్గాలు ఉన్నాయి మనం చేయదలుచుకుంటే. మదర్ తెరీసా, గాంధీ మహాత్మా వీళ్ళందరూ కూడా మనకు తెలిసిన వాళ్ళే. ఎంతో హరిజన వాడలకి వెళ్ళి సేవ చేశాడు మహాత్ముడు. మరి మదర్ తెరీసా అంటే అర్ధరాత్రి రోడ్ల మీదకి వెళ్ళి ఆ అనాథ పిల్లలందరినీ తీసుకొచ్చి ఆ చలికి వాళ్ళు ఇదవుతుంటే వాళ్ళందరికీ దుప్పట్లు కప్పి ఒక్కొక్క పిల్లాన్ని తీసుకొచ్చి తన ఇంట్లో పెట్టుకుని ఆశ్రమంలో పెట్టుకుని ఆవిడ ఎంతో సేవ చేసింది. ఇలాగా మనం షో సర్వీస్ కాకుండా మా యథార్థంగా సేవాభావంతో చేసి ఎన్నో సేవలు చేయడానికి మార్గాలు ఉన్నాయి. మనకు అందరు కూడా మనకి వాళ్ళని అనుసరించడానికి మనకు మార్గాలు కూడా ఎందరో మహానుభావులు మనకు చూపించున్నారు. ఇంకొక ఆయన వచ్చాట, మిల్క్ పౌడర్ పంచుతాను నేను బీదవాళ్ళకి అని చెప్పేసి ఒక 4-5 టిన్స్ మిల్క్ పౌడర్ తీసుకొచ్చాడు. 4-5 మిల్క్ పౌడర్ టిన్స్ తీసుకొచ్చి పక్కన పెట్టాట. ఎంతసేపటికి పంచడు, వచ్చిన వాళ్ళందరికీ విసుగు పుడుతుంది. ఈయనడు డబ్బాలు తీసి చూపిస్తున్నాడు కానీ మిల్క్ పౌడర్ పంపించడు, ఎప్పటికిస్తాడు అని చెప్పేసి చేస్తుంటే ఏమిటయ్యా కారణం ఏమిటి అని అందరు అడిగారట. అప్పుడు చెప్పాట, ఫోటోగ్రాఫర్ రాలేదు అన్నట్టు. అట్లాగా ఫోటోగ్రాఫర్ కోసం లేకపోతే ఏ పేపర్లో వేస్తారని కాదు మనం చేసే సేవ. మన హృదయంలో నుంచి మనం వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకుని ఆ దయార్ద్రమైన హృదయంతో ఆ ఆర్ద్రతను వాళ్ళ ఇతరులలోని బాధను గమనించి వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే, భిన్నమైన వ్యక్తులు కాదు, మనందరం కూడా స్వామి యొక్క బిడ్డలమే, వాళ్ళు బాధపడితే మనం బాధపడినట్టే అన్న విశాల భావాన్ని మనందరం కూడా పెంచుకుని స్వామి చెప్పినట్టు చెప్తూ ఉంటారు, అందరినీ ప్రేమించండి, అందరినీ సేవించండి అని చెప్తారు. అందరినీ ప్రేమించడం ఎట్లా సాధ్యం? నాకే ఒక డౌట్ వచ్చింది. ఒకరోజు నేను మనసులో అనుకుంటాను, స్వామి మీరు అందరినీ ప్రేమించండి అందరినీ ప్రేమించండి అంటారు, బాగానే ఉంది, అది ఎట్లా సాధ్యం? ఒకళ్ళు నలుగురు ఇంట్లో ఫ్యామిలీ ఫ్రెండ్స్ చుట్టాలు అంతే పోతుంది, కానీ వేరే వాళ్ళని కూడా మనం అంత ప్రేమించడం చాలా కష్టమే అంటే రోజుకు నలుగురు ఐదుగురిని సంతోషపెట్టు, అదే ప్రేమ అని చెప్పారు స్వామి. నలుగురు ఐదుగురిని సంతోష పెట్టుకుంటూ అట్లా పెంచుకుంటూ పో, 10 మంది 20 మంది 30 మంది 40 మంది. ఓహో, అట్లాగే స్వామి అందరినీ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరినీ ప్రేమించడం స్వామి దగ్గర ఇట్లాగే చేస్తున్నారు కావాలి స్వామి, బాగానే ఉంది ఈ పద్ధతి, కానీ మరి అంతదాకా మేము ప్రయత్నం చేయగలమా, మా వల్ల అవుతుందంటే అన్నీ సాధ్యమవుతాయి ప్రయత్నం చేసుకుంటూ పోతే. మీకు ఆ భావం ఉండాలే కానీ భగవంతుడు మీ వెనకాలే ఉండి అన్నీ కూడా మీకు చక్కగా నేర్పిస్తాడు, జరిపిస్తాడని చెప్పేసి స్వామి చెప్పారు. అలాగే మనందరం కూడా మన స్వామి చెప్పిన సందేశాన్ని అన్నింటినీ కూడా ప్రధానంగా తీసుకొని ఆయన చెప్పిన సందేశాల్లో కనీసం 1-2 అయినా మనం ఆచరించగలిగినట్టయితే మన జీవితాల్ని ధన్యం చేసుకుని మన పిల్లల జీవితాల్ని బాగు చేసి సమాజానికి కొంత ఉపయోగం పడేలాగా మనల్ని తయారు చేశారు. కాబట్టి స్వామి ఆయన ఇచ్చిన ఆ ఆధ్యాత్మిక సంపదని, ఆ సేవా తత్పరతని అంతా కూడా మనం మన జీవితాల్లో కంటిన్యూ చేసుకుంటూ పోయినట్టయితే స్వామి సంతోషిస్తాడు, సమాజానికి ఏదో కొంత ఉపకారం చేసిన వాడు అవుతామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన స్వామికి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. సాయి.